నేటి ఆధునిక యుగంలో ఎలక్ట్రానిక్స్ వినియోగం విపరీతంగా పెరుగుతోంది. అలాగే క్లీన్ ఎనర్జీ టెక్నాలజీస్లోనూ, డిఫెన్స్ మరియు మెడికల్ అప్లికేషన్స్లో కూడా కీలక ఖనిజాలు అనగా critical minerals యొక్క ఉపయోగం భారీగా పెరుగుతోంది. నేడు ప్రతి చోట విద్యుత్ వాహనాలు మనకు కనిపిస్తున్నాయి. వీటి సంఖ్య క్రమక్రమంగా పెరుగుతోంది. గనుల్లో పనిచేసే భారీ యంత్రాలను కూడా బ్యాటరీలతో నడిచే విధంగా రూపుదిద్దుతున్నారు. బ్యాటరీల తయారీలో కీలకంగా ఉన్నటువంటి lithium, cobalt, nickel, manganese అలాగే rare earth elements అనేవి ప్రధాన భూమిక పోషిస్తుంటాయి. కాబట్టి నేడు critical minerals అనగా కీలక ఖనిజాలకు ఎంతో ప్రాధాన్యత ఏర్పడింది. కాగా భారతదేశం నుంచి ఇటువంటి కీలక ఖనిజాలు ఎక్కువగా ఉత్పత్తి జరగటం లేదు. కేంద్ర ప్రభుత్వం వారు కీలక ఖనిజాలను దేశీయంగా తయారు చేయాలని, ఇందుకు గనుల సంస్థలు, ముఖ్యంగా ఖనిజ ఉత్పత్తి సంస్థలు ముందుకు రావాలని కోరుతున్నారు. ఈ నేపథ్యంలో సింగరేణి సంస్థ కూడా కీలక ఖనిజాల ఉత్పత్తి రంగంలోకి ప్రవేశించాలని నిర్ణయించింది. రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం కీలక ఖనిజాల ఉత్పత్తి అవకాశాలపై ఇప్పటికే కొన్ని ఏజెన్సీలను పరిశోధన కోసం మరియు పరిశీలన కోసం నియమించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా bhubaneshwarలో గురువారం నాడు ప్రముఖ పరిశోధనా సంస్థ సిఎస్ఐఆర్ అనగా Council of Scientific and Industrial Research మరియు దాని అనుబంధ సంస్థ అయిన Institute of Minerals and Materials టెక్నాలజీతో ఒక ఉమ్మడి ప్రయోజన అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. సింగరేణి సంస్థ కీలక ఖనిజాల రంగంలోకి ప్రవేశించడానికి ఇది తొలిమెట్టుగా భావిస్తున్నట్లు సంస్థ చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాం పేర్కొన్నారు. odisha రాజధాని bhubaneshwarలో నీతి ఆయోగ్ సభ్యులు మరియు డిఆర్డిఓ మాజీ director general Padma Bhushan Shri VK Saraswat సమక్షంలో ఈ ఒప్పందం కుదిరింది. సింగరేణి సంస్థ తరఫున చైర్మన్ మరియు ఎండి శ్రీ ఎన్ బలరాంతో పాటు CSIR IMMT director doctor Ramanuj Narayan ఇంకా ఇరు సంస్థల ఉన్నతాధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సింగరేణి సంస్థ గనుల్లో, సింగరేణి ప్రాంతాల్లో ఉన్న వివిధ రకాల కీలక ఖనిజాల ఉనికి అన్వేషణ, ఉత్పత్తిలో ఆధునిక సాంకేతిక పరిజ్ఞాన వినియోగం, సహకారం కోసం ఉమ్మడి భాగస్వామ్య పద్ధతిలో ఈ ఒప్పందాన్ని కుదుర్చుకున్నట్లు సంస్థ చైర్మన్ శ్రీ ఎన్ బలరాం వెల్లడించారు. సింగరేణి సంస్థ తాను చేపట్టదలిచిన కీలక ఖనిజాల ఉత్పత్తిపై సిఎస్ఐఆర్ మరియు దాని అనుబంధ సంస్థ అయిన Institute of Minerals and Materials Technology వారు పూర్తి సాంకేతిక సహకారాన్ని అందించనున్నారన్నారు. సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులు కొన్నింటిలో rare earth elements ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించబడిందన్నారు. అలాగే సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం నుంచి ఉత్పత్తి జరుగుతున్న సందర్భంగా సింగరేణి థర్మల్ విద్యుత్ కేంద్రం నుండి విడుదలయ్యే ఫ్లైయాష్లో కూడా వీటిని కనుగొన్నామన్నారు. అలాగే మణుగూరుకు సమీపంలో దుర్గంగుట్ట బ్లాకులో సగటున 266.21 ppm స్థాయిలో rare earth elements ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు శాంపిల్స్ ద్వారా నిర్ధారించారన్నారు. సింగరేణి ప్రాంతంలో 14 రకాల కీలక ఖనిజాల ఉనికి కనుగొనబడిందని, వీటిలో లాంథియం, సీరియం, ప్రెసియోడీమియం వంటి 6 రకాల లైట్ rare earth elements, అలాగే ఇట్రియం, స్కాండియం, డిస్ప్రోజియం వంటి 8 రకాల హెవీ rare earth elements ఉనికిని కనుగొన్నామన్నారు. వీటిపై ఇంకా సంపూర్ణ పరిశీలన, విశ్లేషణ, ఉత్పత్తి ప్రక్రియ వంటి అంశాలను ఐఎంఎంటి సంస్థ ద్వారా నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
And today's MOU definitely help Singareni in making the mineralogical and chemical characterization, beneficiation, feasible to enrich trace and REE concentration and the practicability of process development for recovery of trace and REE from the beneficiated concentrate tailings as mixed product from coal, fly ash, bottom ash, shale clay, sandstone and granite rocks. This will enable SECL to achieve technology readiness, the TRL level 4, with a roadmap for further TRL upgrades. And other diversification which Singareni took up is methanol pilot project. We have already took up this project and it is ready for inauguration.
ఈ ఒప్పందం చాలా కీలకమని, కీలక ఖనిజాల అన్వేషణలో ఇది ఒక తొలి అడుగు అని ఈ సందర్భంగా సిఎస్ఐఆర్ మరియు ఐఎంఎంటి డైరెక్టర్ శ్రీ రామానుజ్ నారాయణ్ పేర్కొన్నారు. ఒక గొప్ప లక్ష్య సాధనకు నేడు శ్రీకారం చుట్టామని ఆయన అన్నారు. ఈ ఒప్పంద పత్రాలపైన చీఫ్ సైంటిస్ట్ మరియు hydro electro metallurgy head doctor Kali Sanjay, Singareni సంస్థ తరఫున general manager exploration B Srinivas, general manager BD మరియు ఎస్పీ శ్రీ వి రామ్దాస్ సంతకాలు చేశారు.